ఏపీలో విడుదలైన ఎగ్జిట్ పోల్స్ లో ప్రధాన పార్టీల నేతల్లో గందరగోళం నెలకొంది. ఈ క్రమంలో వైసీపీ నేత సజ్జల చేసిన వ్యాఖ్యలని bjp AP రాష్ట్ర ముస్లిం మైనారిటీ మోర్చా అధ్యక్షులు షేక్ బాజీ ఖండించారు. ఎలక్షన్ ముందు సిద్ధమన్న వైసీపీ ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యాక స్వరం మార్చారని అన్నారు. ఎగ్జిట్ పోల్స్ లో ఎన్డీఏ కూటమికి అనుకూలంగా రావడంతో సజ్జల తీరు మారిందని చెప్పారు. 2019లో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వైసీపీకి అనుకూలంగా వస్తే ఫ్యాన్ గాలి ఉందన్నారు. ఇప్పుడు 2024 ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఎన్డీఏ కూటమికి అనుకూలంగా వస్తే మాత్రం సహించలేక మోదీపై విషకక్కుతున్నారని మండిపడ్డారు. అయితే కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తుందంటున్న bjp నాయకులు షేక్ బాజీతో మా ప్రతినిధి సంతోష్ ఫేస్ టు ఫేస్.
ఏపీలో 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు సంబంధించినటువంటి అభ్యర్థుల ఫలితాలు అనేది కూడా రేపు విడుదలవబోతా ఉంది. ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ అనేవి కూడా రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే కనుక వైసీపీ సంబంధించినటువంటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఎన్డీఏ కావాలని చేపించింది అంటూ కూడా అనుకూలంగా ఉండే విధంగా కూడా చేపించింది అంటూ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీనిపై అయితే కనుక bjp AP రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు షేక్ బాజీ ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. సార్, సజ్జల వ్యాఖ్యలు చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఎగ్జిట్ పోల్స్ వచ్చాయో అవన్నీ కూడా ఎన్డీఏకి అనుకూలంగా కావాలని చేపించారు అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తారు?
2019లో వైసీపీ పార్టీ గెలుస్తుంది అని చెప్పని అనేక సర్వేలు ఇచ్చాయి. ఆ రోజున ఇదే సజ్జల ఏం మాట్లాడాడు? సర్వేలన్నీ కూడా మాకు అనుకూలంగా ఉంది అని చెప్పి గంభీరంగా మాట్లాడాడు. మరి వాళ్ళ గంభీరం కాస్త పిరికితనంగా ఎందుకు మారిపోయింది? కేవలం సర్వేల్లో ఉన్నటువంటి వాస్తవాల్ని తట్టుకోలేనటువంటి మనస్తత్వానికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో సజ్జల మాట్లాడుతున్నటువంటి తీరుతెన్నులు. సజ్జల ఒక మాటకి రెండో మాటకి పొంతిక లేనటువంటి పరిస్థితిలోకి రావటానికి ఉన్నటువంటి స్థితి ఏంటంటే, రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఈ ప్రభుత్వానికి శర్మగీతం పలుకుతుంది, అది వాళ్ళకి అర్థమైంది. కాబట్టి పాపం ఇవాళ దేన్ని నమ్మలేమంటే ఇప్పుడు ఆ నమ్మాము అన్నాం అనుకోండి, ఆ కౌంటింగ్లో ఏజెంట్లు ఉంటారు కదా, కాబట్టి సజ్జలు కూడా తన వంతు పాత్ర చేయాల్సినటువంటి పని ఆయన చేశారని చెప్పి మనం భావించవచ్చు.
ముఖ్యంగా ఈ పోస్టల్ బ్యాలెట్ విషయం కూడా ఇప్పుడు బాగా ఎక్కువగా ప్రచారం జరుగుతూ ఉంది. పోస్టల్ బ్యాలెట్లో ఇప్పుడు ఏదైతే అధికారి సంతకం ఉంటే చాలు, హోదా దానికి సంబంధించినటువంటి స్టాంప్ లేకపోయినా చెల్లుబాట్లు అవుతాయని చెప్పి ఎన్నికల సంఘం చెప్పింది. కానీ వాళ్ళు ఒక పక్క వైసీపీ వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
పారిపోతూ ఏదో ఒక కొమ్మ అండగాగాలనేటువంటి పరిస్థితికి వచ్చినటువంటి నీళ్ళల్లో మునిగిపోతున్నటువంటి ఒక జీవి లాంటి పరిస్థితి వాళ్ళ వైసీపీ పార్టీది. మొన్నటి వరకు వాళ్ళు ఏం చేశారు? మేము సిద్ధం అన్నారు. సిద్ధం అంటే యుద్ధానికి సిద్ధం అని చెప్పని ప్రజలు భావిస్తారు. సిద్ధం అంటే చివరికి ఏమర్థమవుతుందంటే పారిపోవడానికి సిద్ధం అనేది అర్థమయ్యేటువంటి పరిస్థితి చేశారు. గంభీరమైనటువంటి ఉపన్యాసాలు, గాండ్రింపులు, మైకుల ముందు అరుపులు అన్నీ కేవలం వట్టి మాటలేననేటువంటి అనుమానం ఇప్పుడు కలుగుతూ ఉంది. ఎందుకంటే ఎన్నికలలో ఎవరైతే ఉద్యోగ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందో అది ఎట్టి పరిస్థితిలో ఈ ప్రభుత్వానికి సహకరించడం అనేది సుస్పష్టం. వాళ్ళు ఏటు వేయలేదు అనేటువంటి నమ్మకం కూడా వాళ్ళకి కలిగింది. కాబట్టి ఏదో ఒక కిరికిరి పెట్టాలనేటువంటి లక్ష్యంతో వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే స్టాంప్ ఉండాలి, సంతకం ఉండాలి, సంతకం గ్రీనింగ్తోనే ఉండాలి, దాని కింద మళ్ళీ ఇంకొకళ్ళు అటెస్టేషన్ ఉండాలి, ఆ ఓటు గ్యారంటీ ఉండాలి, ఇలాంటి పరిస్థితులన్నీ మర్చిపోయారా? 2019లో ఏ అధికారులు అయితే మాకు నమ్మకం కలగట్లేదు, కొత్త అధికారులు వేయండి, ఈ అధికారులు మార్చండి అని చెప్పినటువంటి మాటలు దయచేసి వాళ్ళు గుర్తు తెచ్చుకోమంటున్నాను. దేశం మొత్తం కూడా మోడీ గారి హవా అన్ని రాష్ట్రాల్లో గెలుపులు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా మోడీ గారి యొక్క రథం బ్రహ్మాండమైనటువంటి వేగంతో వెళ్తుంది. దాన్ని చూసి భయపడి వాళ్ళు లిటిగేషన్లు పెట్టేటువంటి పని వైసీపీ చేస్తూ ఉంది.
సార్, ముఖ్యంగా కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తుందంటూ ఎగ్జిట్ పోల్స్ తేల్చాయి. అయితే మరోవైపు సోనియా గాంధీ సైతం కూడా ఎగ్జిట్ పోల్స్ని మేము నమ్మమంటూ కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. దీని
ఇవాళ ఎన్డీ కూటమిలో వాళ్ళ యొక్క గ్రూపులో ఉన్నటువంటి ఎవరైతే ములాయం సింగ్ యాదవ్ కొడుకున్నాడో, అఖిలేష్ యాదవ్, ఎవరైతే లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకున్నాడో, అదేవిధంగా పాపం కేజ్రీవాల్ మళ్ళీ ఫ్రెష్గా జైలుకి వెళ్తున్నాడు. ఇవాళ మధ్యలో విరామంలో వచ్చి ఆయన కూడా ఒకసారి ఊపి వెళ్ళినటువంటి పరిస్థితి. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళ పక్కన పాపం ఖర్గే, వీళ్ళు ఊపి 200-300 సీట్లు చెప్తున్నారు కానీ ఫలితాలు ఎక్కడ చెప్పినటువంటి పరిస్థితి. మేము ఒక సవాల్ ఏం చెప్తున్నామంటే, మీకు దేశం పట్ల నిజాయితీ నిబద్ధత ఉంటే ఈసారి ఓటమి చెందితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని దేశంలో మీరు తాళాలేసేయాల్సినటువంటి అవసరం ఉందని గుర్తించమని చెప్పి కోరుతున్నాను. లేదంటే మీకు సిగ్గు లేదనే విషయాన్ని భారతదేశ ప్రజలు గుర్తిస్తారని మీరు గుర్తించమని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, ఫైనల్గా చూసుకున్నట్లయితే కనుక రేపు ఫలితాలు అనేది కూడా రాబోతూ ఉన్నాయి, మరికొన్ని గంటలు మాత్రమే ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఇక కూటమి ఏ విధంగా ఉండబోతుంది, పోల్ పర్సంటేజ్ ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ పర్సంటేజ్ ఏ విధంగా ఉండబోతుంది, మీకు అనుకూలంగా ఏ విధంగా రాబోతుంది అనుకుంటున్నారు?
పోల్ పర్సంటేజీ ఖచ్చితంగా 55% దాటుతుంది. తెలుగుదేశం పార్టీ సాధించేటువంటి పోల్ పర్సంటేజ్తో పాటుగా జనసేన గతంలో విడి సాధించినటువంటి 6కి 2 రెట్లు అయ్యేటువంటి పరిస్థితి, రెండో రెట్లు సాధించేటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీ ఆత్మకూరులో కానీ, బద్వేల్లో కానీ, తిరుపతిలో కానీ ఇండివిజువల్గా చేసినటువంటి శాతం ఏదైతే ఉందో, ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క హవా కలుపుకొని భారతీయ జనతా పార్టీ ఆయన చేసినటువంటి దేశానికి సంబంధించినటువంటి అనేక సంస్కృతి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అన్ని అంశాలు కూడా ప్రజల మనసుల్లో ఏదైతే వాళ్ళ యొక్క మనసుల్లో నిలబడిపోయాయి, వారందరూ ఓట్ల శాతంగా మార్చి ఇచ్చేటువంటి పరిస్థితిలో బ్రహ్మాండమైనటువంటి పోలింగ్ శాతాన్ని రేపు ఉదయం నుంచే విజయ పరంపరలో అడుగులు పెడతాం.
2019లో చూసుకున్నట్లయితే కనుక సజ్జల ఎగ్జిట్ పోల్స్ అనేది కూడా నమ్మారు, వారికి అనుకూలంగా వచ్చాయి కాబట్టి నమ్మారు. ఇప్పుడు ప్రస్తుతం ఎగ్జిట్ పోల్స్ 2024 ఎన్డీఏ కూటమికి మద్దతు పలికాయి. దీనిపై అయితే కనుక విషం కక్కుతున్న పరిస్థితులు కూడా కనబడ్డాయి అంటూ కూడా ఇక షేక్ బాజీ వెల్లడిస్తూ ఉన్నారు. రేపు రాబోయేటువంటి ఫలితాలు ఎన్డీఏ కూటమి అయితే కనుక విజయ దుందుబి అయితే కనుక మోగించబోతుందంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ మల్లిబాబుతో సంతోష్, Swatantra TV, విజయవాడ నుంచి.